అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట shalom. I am Priya, a student of the Holy Torah at ACTC Seminary. ప్రియులారా, ఇంతకుముందు బెరషిత్ మరియు షెమోత్ పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను గురించి క్లుప్తంగా తెలియజేశాను. ఇప్పుడు సెఫెర్ Torah అనగా Torah గ్రంథమునందు మూడవ గ్రంథం లేదా మూడవ భాగమైన సెఫెర్ Vayikra, దీనిని తెలుగు బైబిల్ నందు లేవియ కాండము అని పిలుస్తారు. దీనిలోని పర్షియోత్ పేర్లు అనగా లేవియ కాండములోని భాగముల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకుందాం. సెఫెర్ Vayikra లేదా లేవియ కాండము 10 పర్షాలుగా విభజించబడింది. ఒక్కొక్క పర్షా పేరు మరియు హిబ్రూ భాషలో దాని యొక్క అర్థమును తెలుసుకుందాం. మొదటి పర్షా పేరు Vayikra. హిబ్రూ భాషలో Vayikra అంటే ఆయన పిలిచాడు అని అర్థం. ఈ పర్ష దహన బలి, ధాన్యార్పణ బలి, సమాధాన బలి, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి వంటి బలులను గురించి వివరిస్తుంది. ఇవి ఎలోహింకు అర్పించబడతాయి. ఈ పర్షా వాక్య భాగములు లేవియకాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి 5వ అధ్యాయం 26వ వచనం వరకు. రెండవ పర్షా పేరు త్సౌ లేదా జావ్. హిబ్రూ భాషలో త్సౌ లేదా జావ్ అంటే ఆదేశించు లేదా ఆజ్ఞ అని అర్థం. ఈ పర్ష బలులను అర్పించే విధానాలు, యాజకుల పవిత్రీకరణ మరియు అహరోను యాజకత్వ నియామకం గురించి యావే ఆదేశించినట్లు వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు లేవియకాండము 6వ అధ్యాయం మొదటి వచనం నుండి 8వ అధ్యాయం 36వ వచనం వరకు. మూడవ పర్షా పేరు షెమిని. హిబ్రూ భాషలో షెమిని అంటే 8వ అని అర్థం. ఈ పర్ష యాజకుల సేవా ప్రారంభం, నాదాబు మరియు అబీహు మరణం మరియు ఎలోహిం ఆదేశించిన శుద్ధమైన ఆహార నియమాల గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు లేవియకాండము 9వ అధ్యాయం మొదటి వచనం నుండి 11వ అధ్యాయం 47వ వచనం వరకు. నాలుగవ పర్షా పేరు తజ్రియా. హిబ్రూ భాషలో తజ్రియా అంటే ఆమె గర్భం దాల్చినది లేదా ఆమె గర్భం దాల్చుతుంది అని అర్థం. ఈ పర్ష ప్రసవం తర్వాత శుద్ధీకరణ, చర్మ వ్యాధులు మరియు యావే ఆదేశించిన శుద్ధత నియమాల గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు లేవియకాండము 12వ అధ్యాయం మొదటి వచనం నుండి 13వ అధ్యాయం 59వ వచనం వరకు. ఐదవ పర్షా పేరు మెట్జోరా. హిబ్రూ భాషలో మెట్జోరా అంటే కుష్ఠరోగి లేదా చర్మ వ్యాధితో బాధపడేవాడు అని అర్థం. ఈ పర్ష కుష్ఠరోగుల శుద్ధీకరణ, గృహాలలోని అశుద్ధత మరియు ఎలోహిం ఆదేశించిన శారీరక స్రావాలకు సంబంధించిన నియమాల గురించి వివరిస్తుంది. ఈ పర్ష వాక్య భాగములు లేవియకాండము 14వ అధ్యాయం మొదటి వచనం నుండి 15వ అధ్యాయం 33వ వచనం వరకు.
ఆరవ పర్షా పేరు అహరెమోత్. హిబ్రూ భాషలో అహరెమోత్ అంటే మరణం తర్వాత అని అర్థం. ఈ పర్షా ప్రాయశ్చిత్త దినం అనగా యోమ్ కిప్పూర్ రోజున పవిత్ర స్థలంలో సేవ మరియు యావే నిషేధించిన సంబంధాల గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు లేవీయకాండము 16వ అధ్యాయం మొదటి వచనం నుండి 18వ అధ్యాయం 30వ వచనం వరకు. ఏడవ పర్షా పేరు కెదోషీం. హిబ్రూ భాషలో కెదోషీం అంటే పవిత్రమైన వారు లేదా పరిశుద్ధులు అని అర్థం. ఈ పర్షా ఎలోహిం ఆదేశించిన పవిత్ర జీవన నియమాలు, నీతి సూత్రాలు మరియు సామాజిక న్యాయం గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు లేవీయకాండము 19వ అధ్యాయం మొదటి వచనం నుండి 20వ అధ్యాయం 27వ వచనం వరకు. ఎనిమిదవ పర్షా పేరు ఎమోర్. హిబ్రూ భాషలో ఎమోర్ అంటే చెప్పు లేదా మాట్లాడు అని అర్థం. ఈ పర్షా యాజకుల పవిత్రత, యావే ఆదేశించిన పండుగలు అనగా పస్కా, షవోత్, షుక్కోత్ మరియు ఎలోహిం నామగౌరవం గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు లేవీయకాండము 21వ అధ్యాయం మొదటి వచనం నుండి 24వ అధ్యాయం 23వ వచనం వరకు. తొమ్మిదవ పర్షా పేరు బెహర్. హిబ్రూ భాషలో బెహర్ అంటే పర్వతంపై అని అర్థం. ఈ పర్షా యావే ఆజ్ఞలు, భూమి విశ్రాంతి సంవత్సరం అనగా షెమిట్టా మరియు జూబ్లీ సంవత్సరం గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు లేవీయకాండము 25వ అధ్యాయం మొదటి వచనం నుండి 26వ అధ్యాయం 2వ వచనం వరకు. 10వ పర్షా పేరు బెహుకొతాయ్. హిబ్రూ భాషలో బెహుకొతాయ్ అంటే నా చట్టాలలో లేదా నా ఆదేశాల ప్రకారం అని అర్థం. ఈ పర్షా ఎలోహిం ఆజ్ఞలు పాటించడం వలన కలిగే ఆశీర్వాదాలు, శాపాలు మరియు యావేకు అంకితం చేసిన వస్తువుల గురించి వివరిస్తుంది. ఈ పర్షా వాక్య భాగములు లేవీయకాండము 26వ అధ్యాయం 3వ వచనం నుండి 27వ అధ్యాయం 34వ వచనం వరకు. ప్రియులారా, ఇంతవరకు సెఫర్ Vayikra యొక్క 10 పర్షాల పేర్లు మరియు వాటి యొక్క అర్థాలను తెలుసుకున్నారు. తోరాలోని మిగిలిన పర్షాలను కూడా మరి ఒకసారి మీకు అందిస్తాము. ఈ Torah పర్షాలు మీ ఆధ్యాత్మిక జీవితమునకు ఉపయోగకరంగా ఉంటాయని భావిస్తున్నాను. ప్రియులారా, ఆధునిక హిబ్రూలోను మరియు అష్కెనజీ హిబ్రూ అనగా యూరోపియన్ యూదా సాంప్రదాయం, సెఫార్దిక్ హిబ్రూ స్పానిష్ యూదా సాంప్రదాయం మరియు ఆంగ్ల ఉచ్చారణలోను తెలుగు ఉచ్చారణలోను తోరాల పర్షాల పేర్లను ఉచ్చరించుటలో కొన్ని తేడాలు ఉన్నాయి. కావున పాఠకులు గమనించవలసినదిగా మనవి చేయుచున్నాను. బెమిదబర్ పర్షాల గూర్చి తెలుసుకోవడానికి మా తదుపరి వీడియో కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలపండి. అందరికీ యాష్వా మెస్సియా నామం పేరిట షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.